అందరికీ welcome to my YouTube channel. నేను మీ రీతు. వెన్నెలవే ముందు అన్ని పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ పార్ట్ వీడియో చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? నాకు నిద్ర పట్టట్లేదు ఎంత ప్రయత్నించినా. కళ్ళు తెరిచి సూర్య వంక చూశాను. తను కళ్ళు మూసుకొని ఉన్నాడు. ఎందుకో కాస్త భయంగా అనిపించింది. కిటికీ వంక చూస్తే అందులో నుంచి ఏదో నన్నే చూస్తున్నట్టు అనిపించి గుండె జల్లుమంది. మమ్మీ అంటూ దడుచుకొని గబాలన పైకి లేచి కూర్చున్నాను బెడ్ మీద. సరిగ్గా చూస్తే అక్కడ ఏమీ లేదు. నేనే ఏదేదో ఊహించుకొని భయపడుతున్నా అని అర్థమై, కానీ భయం మాత్రం పోవట్లేదు ఎంతకి. ఈలోగా భయమేస్తుందా అన్న సూర్య గొంతు వినిపించి తన వైపు తిరిగాను. నేనేం సమాధానం చెప్పలేదు. సూర్య లేచి బెడ్ దగ్గరికి వచ్చాడు. నేనే తనని కన్నార్పకుండా చూస్తుంటే వచ్చి నా చెయ్యి తీసి తన చేతిలో పెట్టుకొని పడుకో అన్నాడు నవ్వుతూ. నేను పడుకోకుండా అలాగే చూస్తుంటే, ఇప్పుడు నేను నీ పక్కనే ఉన్నాను కదా, భయమేమీ లేదు, హాయిగా పడుకో అన్నాడు. తను చూపిస్తున్న చనువుకి అడ్డు చెప్పలేకపోయాను. హాయిగా సూర్య చేయి పట్టుకొని పడుకొని కళ్ళు మూసుకున్నాను. ఇప్పుడు నాకు ఎంత ధైర్యంగా ఉందో అంతకంటే ఎక్కువ సంతోషంగా అనిపించింది. సూర్య నా కోసం ఆలోచిస్తున్నాడన్న ఊహే నాకెంతో నచ్చుతుంది. ఇక తను నా కోసం ఇలా ఏదైనా చేస్తే నేను గాల్లో తేలిపోతాను. వీపు వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు సూర్య. కళ్ళు మూసుకోవడమే ఆలస్యం, ఐదు నిమిషాల్లో నిద్ర పట్టేసింది నాకు. మళ్ళీ కళ్ళు తెరిచి పడుకున్న జననిని దొంగచాటుగా తనివి తీరా చూసుకుంటూ ఖాళీగా ఉన్న మరో చేత్తో జనని తల నిమిరి, కళ్ళు తెరవగానే నువ్వు కనిపించకపోతే ఒక్కసారిగా ప్రాణం పోయినట్టయింది జనని. మళ్ళీ నాకు దూరంగా వెళ్ళడానికి ఏం చేశావో ఏమోనని భయమేసింది. ఇంకెప్పుడు ఇలా చెయ్యకు అన్నాడు తను పడుకుంది అని తెలిసి కూడా. అదే రోజు కాస్త ముందు యశోధర ఇంట్లో పాల గ్లాస్తో గదిలోకి వచ్చిన రూపాలి వర్క్ చేసుకుంటున్న అర్ణవ్ని చేరుకొని గ్లాస్ తన పక్కన పెట్టింది. తల తిప్పి పాలని చూసి, మిల్క్ కంటే ఈ టైంలో టీ అయితే బెటర్గా ఉండేదేమో కదా అనగానే, నేను అదే అడిగాను అత్తని, కానీ ఈరోజు మనకి ఆ ఆప్షన్ లేదంట అంది రూపాలి లైట్స్తో రెడ్ రోజెస్తో అందంగా ముస్తాబు చేసిన గదిని తేరిపారా చూస్తూ. వెనక్కి తిరిగి చూసి నవ్వుతూ, అమ్మకి నాలాగే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ కదా అనుకుంటూ పాలు తీసుకుని తాగుతుంటే కోపంగా చూస్తూ, I'm sleepy, good night అంది రూపాలి. అమ్మ ఎక్స్పెక్టేషన్ని నిజం చేయడానికి ఒక్క ఛాన్స్ ఏమైనా ఉందా అనగానే, చెంప దురద పెడుతోందా అంటూ విసవిసా నడుస్తూ వెళ్ళి దుప్పటి తీసి ముసుగు పెట్టుకొని పడుకుంది. అదే సమయంలో అర్జున్ గదిలో, Anu are you okay? Arjun అరుపుతో ఈ లోకంలోకి వచ్చిన అవని ఉమ్ అంటూ తలూపింది. ఇదంతా సడన్గా జరిగిపోయింది కదా, నువ్వు దీనికి రెడీగా ఉన్నావో లేదో నాకు తెలియదు, కానీ అని ఇంకా మాట్లాడబోతుంటే నేను దేనికి రెడీగా లేను అని మధ్యలోనే చెప్పేసి గబగబా అక్కడి నుంచి లేచి వెళ్ళి పడుకుంది అవని. ఉదయం సన్ రైజ్ అయ్యే వరకు మెలకువ రాలేదు. సూర్య చేతిని వదలకుండా ఎంత గట్టిగా పట్టుకున్నానో, ఎంత గాఢంగా నిద్రపోయానో అర్థమై గబాలున తలెత్తి చూసేసరికి అప్పటికే లేచాడు సూర్య. తన చేయి వదలగానే ఇంకో చేతిలోని ఫోన్ తీసి పక్కన పెట్టాడు. అప్పటికే చాలా లేట్ అవ్వడంతో గబగబా పైకి లేచి సారీ, తెలియకుండా ఎక్కువసేపు పడుకుని పోయాను అంటూనే కంగారుగా చూసి బయటికి పరుగులు పెట్టేశాను సూర్య సమాధానం కోసం చూడకుండా. కాసేపటికి అమ్మమ్మ ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, నువ్వు వెంకీకి ఇచ్చి పంపించు, మధ్యాహ్నం తింటాను అని సూర్య అంటుంటే, రెండు నిమిషాలు కన్నయ్య అయిపోవచ్చింది, మధ్యాహ్నం సంగతి మధ్యాహ్నం కానీ ఇప్పుడు తినకపోతే ఎలా, కొద్దిసేపు ఆగు కన్నయ్య అయిపోయింది అని వండుతూనే బ్రతిమిలాడుతోంది నానమ్మ. రెండు పూటలకి కలిపి పంపించవే, అక్కడే తింటాను, ఇంకా బయలుదేరుతాను అనుకుంటూ నానమ్మ పిలుస్తున్నా ఆగకుండా అడుగులు బయటికి వేశాడు సూర్య. నానమ్మ హడావిడిగా వంట పూర్తి చేసుకుని వెంకీని పిలిచి బాక్స్ రెడీ చేస్తోంది. ముభావంగా కూర్చొని జరుగుతుందంతా గమనిస్తున్నాడు తాతయ్య. వచ్చిన దగ్గర నుంచి తాతయ్యని గమనిస్తూనే ఉన్నాను. ఎక్కువగా నవ్వుతూ కనిపించలేదు. అప్పుడప్పుడు ఆయనలో ఆయనే చాలా బాధపడతారు. ఎందుకలా ఉంటారో అడగాలనిపించినా ఎప్పుడూ అడిగే ధైర్యం చేయలేదు. కానీ ఈరోజు ఎందుకో తాతయ్య బాధ వెనుకున్న కారణం తెలుసుకోవాలి అనిపిస్తుంది. ఏమైంది తాతయ్య అన్నాను నెమ్మదిగా వెళ్ళి తాతయ్య పక్కన కూర్చుంటూ. ఏం లేదు జానమ్మ, తిన్నావా అని అడిగాడు. తల అడ్డంగా ఊపగానే సరే నువ్వు వెళ్ళి భోజనం చెయ్యి అన్నారు ఒక్క నవ్వుతో మాట మార్చేస్తూ. నన్ను మీ ఇంట్లో మనిషిగా స్వీకరించట్లేదా తాతయ్య అనగానే, చాచా అంత పెద్ద మాట ఎందుకన్నావు జానమ్మ ఇప్పుడు అన్నాడు తాతయ్య గాబరాగా. మరి ఎందుకు తాతయ్య ఇంకా ఏదో దాచాలని చూస్తున్నారు నా దగ్గర? ఇక్కడికి వచ్చిన రోజు నుంచి గమనిస్తూనే ఉన్నాను. మీ మొహంలో నవ్వు అయితే ఉంది కానీ ఆ నవ్వులో కలలేదు. ఎందుకో ఈరోజు అడగాలనిపించి అడుగుతున్నాను. ఏమైందో చెప్పరా తాతయ్య నాతో అనగానే నా తల మీద చేయి వేసి నిమురుతూ, పంచుకోకుండా దాచుకునే అంత పెద్ద బాధేం కాదు జానమ్మ, కేవలం కొద్దిపాటి బెంగ అంతే. ఆ బెంగ అంత కన్నయ్య గురించే. అక్కడ కన్న తల్లిదండ్రులని అన్ని కోట్ల ఆస్తిని వదిలి ఇక్కడికి వచ్చి మాతో కలిసి ఈ పచ్చడి మెతుకులు తింటూ ఇలా పస్తులుంటూ ఇంత కష్టపడి పనిచేయాల్సిన దుస్థితి వాడికి వచ్చినందుకు ఈ బాధ అంతే. ఎంత ప్రయత్నించినా ఈ ఆలోచనని నా మనసులోంచి తీసేయలేకపోతున్నాను. వాడు తలుచుకుంటే ఒక్కో పనికి ఒక్కో నౌకర్ని పెట్టుకోగలిగేంత స్తోమత వాడికి ఉంది. తరాలు తరబడి తిన్న తరగని ఆస్తిని కూడబెడుతున్నారు మీ అత్తయ్య మామయ్య. అయినా ఇలా కష్టం చేస్తూ వాడికి వాడే ఇంతలా శిక్ష వేసుకుంటున్నాడు.
చెబితే వినడు, వద్దు అంటే వెళ్ళిపోతాడు. కానీ ఇంటికి కాదు, ఎక్కడికి వెళ్తాడో తెలీదు, ఎలా బ్రతుకుతాడో తెలీదు. ఇంతకు మించిన కష్టం వాడు అనుభవించవలసి వస్తే ఆ తప్పు మాదే అవుతుంది. అందుకే కష్టపడినా సరే కళ్ళ ముందు ఉంటాడన్న ఉద్దేశంతో మౌనంగా ఉంటున్నాం. కానీ ఎన్నాళ్ళిలా అన్నాడు తాతయ్య. ఆయన గొంతులో వినిపిస్తున్న బాధ విని నాకెలా సర్ది చెప్పాలో కూడా తెలియలేదు. ఇదంతా ఎప్పుడు మారుతుందో అని ఎదురు చూడని రోజంటూ లేదు అని తాతయ్య అనగానే, బాధపడకండి తాతయ్య అన్నాను ఓదార్పుగా. నానమ్మ బాక్స్ రెడీ చేస్తుంటే తన దగ్గరికి వెళ్ళి, నానమ్మ నేను కూడా వెళ్తాను అన్నాను నవ్వుతూ. పొలం దగ్గరికి మీరెందుకు చిన్నమ్మగారు అని వెంకి. ఎండలో నువ్వెందుకు జానమ్మ అని నానమ్మ ఇద్దరూ ఒకేసారి అన్నారు. నాకు మన పొలాలు చూడాలని ఉంది అన్నాను నవ్వుతూ. చిన్నమ్మాయి గారు, ఈ ఎండలో మిమ్మల్ని పొలానికి తీసుకొని వెళ్తే సూర్యబాబు గారు నన్ను తిడతాడండి బాబు అన్నాడు వెంకి. ఇంకా ఉంది గాయస్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ నా ప్రీవియస్ వీడియోలకి కామెంట్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. ఇంకా నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.